ముహూర్తాలు లేకుండానే ఈ కార్యక్రమాలు జరుపుకోవచ్చు. హిందూ సాంప్రదాయంలో శుభ ఘడియలు లేనిది ఏ కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా పెళ్లిళ్లు, గృహప్రవేశాలకు ముహూర్త బలాలు చూసే పెళ్లిళ్లు, పేరంటాలు చేస్తుంటారు. అయితే ఈ క్రోధి నామ సంవత్సరంలో ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలాఖరు వరకే శుభముహూర్తాలు ఉండేవి. మే, జూన్, జూలై, ఆగస్టు వరకు అసలే మంచి ముహూర్తాలు లేవు. చైత్రం, వైశాఖ, ఆషాఢం మాసాలలో మంచి ముహూర్తాలు లేవు. శ్రావణం, భద్రపదంలో ఉన్నాయి, మళ్లీ అశ్వజంలో లేవు, కార్తీక మాసంలో ఉన్నాయి. ఇలా ఈ సంవత్సరం ముహూర్తాలు తక్కువ ఉన్నాయి. చాలా మందికి మంచి ముహూర్తాలు లేకపోవడంతో అన్ని పనులు వాయిదా వేసుకుంటున్నారు. అలాంటి వాయిదాలు అవసరం లేదు అంటున్నారు కరీంనగర్కు చెందిన ప్రధాన అర్చకులు ప్రకాష్ బాబు. నూతన వాహనాలు కొనుగోలు, విద్య, పురుడు, పుట్టు వెంట్రుకలు, విదేశీ ప్రయాణాలు ఇవన్నిటినీ ముహూర్తాలు లేకుండా చేసుకోవచ్చు. ఓన్లీ పెండ్లి గృహప్రవేశానికి మాత్రమే ముహూర్తాలు చూసుకోవాలన్నారు. మిగతా వాటికి ఎలాంటి ముహూర్తాల అవసరం లేదు అన్నారు. భారీగా తగ్గిన ధరలు. సామాన్యులకు అదిరే శుభవార్త. అయితే ఈ క్రోధి నామ సంవత్సరంలో గురు పాండ్యమి, శుక్రపాండ్యమి ఇలా రెండు కలిసి రావడంతో తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. గురు శుక్రపాండ్యం అనేవి వేరువేరుగా వస్తే ఎక్కువ ముహూర్తాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా పెళ్లి గృహప్రవేశాలు తప్ప మిగతావన్నిటినీ వాయిదా వేయకుండా పనులు చేసుకోవచ్చు. వీటికి ఎలాంటి ముహూర్తాలు అవసరం లేదు అంటున్నారు. ఈ ముహూర్తాల కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వెయిటింగ్ ఏమవసరం లేదని అంటున్నారు పూజర్లు. ఒక పెళ్లికి గృహప్రవేశానికి ముహూర్తాలు చేసుకుని కార్యక్రమాలు చేసుకుంటే మంచి జరుగుతుందన్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.